ఈ త్రీ మినిట్స్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క నిమిషం నిమిషంన్నర తీసుకొని ఇంకొక భయం చెప్తురు. కానీ మీరైతే ఇప్పుడు చెప్పండి. మూర్తి గారు లైన్లో లేకుంటే నాగలక్ష్మి గారు చెప్పండి అమ్మా.
సాయిరామండి. మందార మాలధర జయ గౌరీ శంకర, మందార మాలధర జయ గౌరీ శంకర, హర హర పాహి త్రినేత్ర, హర హర పాహి త్రినేత్ర, గంగాధర బింబాధర చంద్రమౌళి శంకర, గంగాధర బింబాధర చంద్రమౌళి శంకర, మందార మాలధర జయ గౌరీ శంకర, వామదేవ మహాదేవ శివ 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 శంకర, వామదేవ మహాదేవ శివ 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 శంకర, హర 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 శంకర, సత్య ధర్మ శాంతి ప్రేమ సత్య సాయి శంకర, సత్య ధర్మ శాంతి ప్రేమ సత్య సాయి శంకర, మందార మాలధర జయ గౌరీ శంకర, హర హర పాహి త్రినేత్ర, గంగాధర బింబాధర చంద్రమౌళి శంకర, మందార మాలధర జయ గౌరీ శంకర, వామదేవ మహాదేవ శివ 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 శంకర, హర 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 శంకర, సత్య ధర్మ శాంతి ప్రేమ సత్య సాయి శంకర, సత్య ధర్మ శాంతి ప్రేమ సత్య సాయి శంకర, మందార మాలధర జయ గౌరీ శంకర.
ఒక ఆయన పోతే ఇంకొక ఆమె వచ్చి.
సాయిరామ్.
ప్రకాష్ గారు ఒక భజన చెప్పండి, వన్ టైం చెప్పి ఆపండి. సాయిరాం. ప్రకాష్ గారు లైన్లో లేరా? సరే, బుక్ స్టార్ట్ చేస్తున్నాను, దయచేసి అందరూ శ్రద్ధగా వినండి. సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. సర్వదేవతాతీత స్వరూప భగవాన్ శ్రీ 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 సత్యసాయిబాబా వారి దివ్య చరణారవిందములకు శత సహస్ర కోటి ప్రణామము సమర్పించుకుంటూ స్వామివారికి శత సహస్ర కోటి వందనాలు. అలాగే ఈ యొక్క పుస్తక పఠనము మనము మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా పుస్తక పఠనము పూర్తి చేసేంతవరకు కూడా స్వామివారిని అధ్యక్షత వహించమని మనందరం కూడా వేడుకున్నాము. మళ్ళీ తిరిగి ఈరోజు కూడా అదే విధంగా వేడుకుంటూ ఈ యొక్క పుస్తక పఠనాన్ని ముందుకు సాగుదాం. అమ్మ వినిపిస్తుంది అందరికీ?
వినిపిస్తుంది సార్. సాయిరామ్.
సాయిరాం సాయిరాం. ఝాన్సీ గారు ఎవరు?
సాయిరామ్ అండి. అదే వరణితో మీరు ఆ రోజు మనం అందరం ప్రాక్టీస్ చేసుకున్నాం కదా చాలీసా.
సాయిరామ్ అమ్మ. అమ్మమ్మ. సాయిరాం సాయిరాం.
ఆ, సాయిరామ్ సార్.
స్వామి యొక్క పుస్తక పఠనంలో పాల్గొనేందుకు సంతోషం అమ్మ. సాయి అవతార తత్వ రహస్యం.
ఆ, సాయి.
సాయి తత్వము అనంతమైనది, అపూర్వమైనది, అఖండమైనది. కారణం శ్రీవారు అనంతుడు, అనఘుడు, అప్రమేయుడు కనుక. అనంతాన్ని వర్ణించాలంటే ఆ తత్వాన్ని కొంతైనా అనుభవించి ఉండాలి. రాతలకో కోతలకో చేతలకో లభ్యం కాని తత్వమే సాయి తత్వం. పుట్టుకతోనే సర్వకళా ప్రపూర్ణుడై పరబ్రహ్మ స్వరూపుడై చల్లిన ప్రేమ బీజములు నేడు మహావృక్షమై శాఖోపశాఖలతో ప్రపంచం నలుమూలలా విస్తరిల్లి ప్రేమ పరిమళములను వెదజల్లుతూ ఉన్నది. మాయా మానుష వేషధారి అన్న మహావాక్యాన్ని అణువు అణువున ప్రత్యక్ష నిదర్శనములతో చాటుతూనే ఉన్నారు. క్షుణ్ణంగా తెలుసుకొని ఆనందించుదాం. ఈ పుస్తకము రెండు వేల సంవత్సరములలో వ్రాయబడినది. అయితే నలభై సంవత్సరములకు పూర్వం.